హాయ్ అండి, అందరం కలిసి ఇప్పుడే సుధీర్ రెడ్డికి, బొజ్జల సుధీర్ రెడ్డి గారి ఇంటికాడికి వచ్చి ఉంటాము.
చాలా బాధాకరమైన విషయం.
ఆయన meeting ఉండాలని చెప్పి పిలిచినాడు మా అందరినీ.
నాన్నగారి హయాంలో మరి నాకు అప్పుడు రెగ్యులర్ ఆయన మనిషి, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను కాళహస్తికి వస్తా వస్తా ఉంటా ఇక్కడ ఉన్నప్పుడు కూర్చోబెట్టుకొని ఆయన నన్ను తిప్పిన రోజులు ఉన్నాయి.
మా బ్యాచ్ అంతా బయలుదేరుతున్నాం ఇక్కడికే. ఆయన సుధీర్ రెడ్డి గారి meeting పెట్టుంటారు. ఆయన అడిగి వెళ్ళి చూపిస్తాను మీకు వీడియో.
అంతేకాకుండా మరి వేరే విషయాల్లో కూడా చూస్తే ఆయనకు ఆ రోజు నాయకన్నా ముందు బై ఎలక్షన్స్ లో పెద్దపీట వేసి మిమ్మల్ని గౌరవిస్తామని చెప్పి ఈ సభలో తెలియజేసుకుంటున్నారు.
ఇదిగోండి మా బ్యాచ్, వీళ్ళంతా మన ఏరియానే. ఇప్పుడే వచ్చుండాం ఆయన ఇంటికి.
ఆ రోజు రమేష్ కూడా నాతో ఉన్నాడు. యంగ్స్టర్ డెవలప్ చేయాలని చెప్పి ఆ రోజు చేయడం జరిగింది. ఈ రోజు కంటా రమేష్ అని ఉన్నారు. ఆయన మా ఫ్యామిలీకి ఎంత దగ్గరో నాకు సొంత అన్నకన్నా ఎక్కువ ఆయన. ఆయన దగ్గరుండి నాకు రాజకీయం నేర్పించిన గురువు. ఆయన కూర్చొని అంత చెప్తుంటాడు, ఏ మంచి చెడ్డ ఎట్ట చేయాలి, ఏ రకంగా చేయాలి, మంచి చెడ్డ ఎట్ట చేయాలని చెప్పి ఆ రకంగా చెప్పే వ్యక్తి. ఇక అన్నోళ్ళ గురించి చెప్పనవసరం లేదు, ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఒక ఫ్యామిలీలా ఉండి, నాకున్న ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే, అది బ్యాడ్ గుడ్డో మీరు డిసైడ్ చేయాలి. నా పక్కనోడు ఏ కులస్తుడో అది లేదు. నేను ఎప్పుడు కులం గురించి పట్టించుకోను, మాట్లాడను. కానీ ఈ రాజకీయాలు ఎట్టా ఇదంటే గలీజ్ రాజకీయాలు అంటే కులం గురించి మాట్లాడా, కులం కోసం దగ్గర చేసుకోవాలా, ఏ కులం పొడాలా, ఆ కులం తిట్టాలా, ఇది రాజకీయం తప్పదు. ఇక ఇలా ప్రతి దగ్గర చేయకపోయినా అనుకో రాజకీయ నాయకుడు కాలేడు. కాబట్టి నాకు ఏంటంటే అన్ని కులాలు ఒక దగ్గర ఉండాలా, అందరితో పాటు బాగా చేయాలా, అందరికీ పెద్ద పెట్టేయాలా, అందరి మరి. కాబట్టి ఈ 6 మందికి ఇవ్వకుండా పొరపాటున నేను 10 మంది మిగతా వాళ్ళకి ఇచ్చా అనుకోండి, తర్వాత వచ్చే చెడ్డ పేరు ఎవరికి? నాకు. బాధపడేవారు మీరు. నేను ఇన్ని రోజులు పార్టీ కోసం కష్టపడి కేసు పెడుతున్నానే, నా పరిస్థితి ఏంది? నిన్నగాక మొన్న వచ్చిన వాడికో లేకుంటే పని చేయని వాడికో సుధీర్ రెడ్డి పెట్ట పెట్టేస్తాడు, ఇది అడ్డోడు అంటున్నాడు. కాబట్టి నేను ఆలోచన చేసిన, మండల్ వైజ్ మీ కమ్యూనిటీకి ఒక కమ్యూనిటీ వేస్తా. అంటే బలజోల్లో ప్రతి మండలానికి ఒక 5 మంది నుంచి 10 మంది మీరే ఎన్నుకోండి. ఇప్పుడు టౌన్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, బలిజ కమ్యూనిటీ అన్ని దగ్గర ఉన్నాయి. మీరే ఎన్నుకోండి మీకు ఎవరు కావాలి. ఎన్నుకొని ఆ 5 మంది ఆ 10 మందిని ఎన్నుకుంటే, గ్రూప్ని ఎన్నుకుంటే ఆ 5-10 మంది ఎవరికి ఏమిమంటే వాళ్ళకి అదే ఇస్తా. ఎందుకంటే నా ఇన్వాల్వ్మెంట్ నేను పెట్టను. ఎందుకంటే నేను స్వార్థంగా ఆలోచించి ఏదో ఒక రోజు నేను తప్పు చేయకుండా నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. రేపు గెలిచిన తర్వాత ఒక సొసైటీ లాగా ఫామ్ చేసి బల్జా సొసైటీలో ఫర్ ఎగ్జాంపుల్ టౌన్ అనుకోండి, టౌన్ లో 10 మంది 5 మందో కమ్యూనిటీ మెంబర్స్ ఉంటారు. రేపొద్దున ఆ కమ్యూనిటీ పరంగా ఎవరికి ఏ పెద్ద పీట వేయాలన్నా, బోర్డు మెంబర్లు ఇవ్వాలన్నా, లేకుంటే ఇంకోటి ఇంకోటి ఇవ్వాలన్నా, లేకుంటే రాజకీయ పదవులు ఇవ్వాలన్నా వీళ్ళు డిసైడ్ చేసిన వాళ్ళు సంతకం పెడితే, 5 మంది సంతకం పెట్టిస్తేనే నేను ఇస్తా. అప్పటి వరకు కూడా నేను ఎటువంటి డెసిషన్ తీసుకోను. ఎందుకంటే నేను ఒక పెరిగే పాలిటీషియన్నే నేనే, పెద్ద పైన ఊడబడలే. కాబట్టి నేను కూడా నేర్చుకోవాలా. నేను కూడా నేర్చుకునేటప్పుడు కొత్త కొత్తగా అడుగులు వేసేటప్పుడు తప్పులు అడుగులు వేయచ్చు. కాబట్టి ఆ తప్పుడు అడుగులు వేయకుండా మీరే మీరే డిసిషన్ పవర్ మేకింగ్ ఈ రోజు నుంచి ఎవరికి ఎంత చేయాలా, ఏం చేయాలా, ఎవరికి వర్కులు ఇవ్వాలా, ఎవరు ఆర్థికంగా చితికిపోయినారు, ఎవరు బయట తీసుకోవాలా, ఎవరు గిల్లు లేవు వాళ్ళు ఎట్టు ఇవ్వాలా, ఇవన్నీ కూడా ఒక కమ్యూనిటీ పరంగా మీది మీకే ఇచ్చేస్తామని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడు నా మీద ఏలు చూపించే అవసరం ఉండదు. ఎవరన్నా ఈయనకి ఎందుకు ఇచ్చారంటే అదిగో ఆ 5 మందిని అడగండి, వాళ్ళు సంతకం పెట్టించినారు, నేను ఇచ్చిన, నాకు సంబంధం లేని పరిస్థితి. కాబట్టి ఇక్కడ నేను తప్పు చేసే అవకాశమే ఉండదు. ఇదే రకంగా బీసీలకి, ఇదే రకంగా మైనారిటీస్ కి, ఇదే రకంగా అన్ని కులాల్లో కూడా ఇదే రకంగా కమ్యూనిటీ చేసి వాళ్ళు 5 మందో 10 మందో కమ్యూనిటీ మీరే సెలెక్ట్ చేసుకుంటారు. అక్కడ కూడా నాకొద్దు పక్షపాతం అంటారు. ఇప్పుడు నేను రమేష్ అన్న వేసిన అనుకో, రమేష్ అన్న బాగా దగ్గర, రమేష్ అన్న సుధీర్ రెడ్డికి ఏదో 50 50 ఇచ్చినాడు కాబట్టి ఏం చేసినారని చెప్పి రేపు పొద్దున అనుకుంటారు. కాబట్టి నాకు అటువంటి చెడ్డ పేరు వద్దు. ఇవన్నీ కూడా మీరు మీకే వదిలేస్తా. మీరు ఎట్లా డిసైడ్ చేసి ఆ రకంగా నేను, మీరే ఎమ్మెల్యేలు, నేను ఎమ్మెల్యే కాదు, మీరు నన్ను శాసించి పని చేయాలంటే పని చేయడం అంతే, దాని తప్ప వేరే ఇది ఉండదు అని చెప్పి తెలియజేసుకుంటూ అట్నే ఇంకొకటి కూడా తెలియజేస్తున్నా. రేపండి వచ్చే 5 సంవత్సరాలు మిమ్మల్ని నేను గుండెల్లో పట్టి చూసుకుంటానని చెప్పి మాటిస్తా ఉన్నాను. ఇక్కడ చాలా మంది ఉన్నారు ఆర్థికంగా చితికిపోయినారు. మొదటి రోజు ఫస్ట్ డేట్ వస్తుందంటే భయం, ఈఎంఐలు కట్టాలా, పిల్లల ఫీజులు కట్టాలా, ఇంట్లో రేషన్లు కట్టుకోవాలా, రకరకాల ఉన్న భయాలు.
కానీ.
సైడ్ వచ్చేయండి, సైడ్.